ఇక ప్రభుత్వ నిర్ణయంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఫైర్ అయ్యారు. ఏడాది పాటు రైతు భరోసా ఇవ్వకుండా ఎగ్గొట్టారని విమర్శించారు. ఇప్పుడేమో పన్నెండు వేల రూపాయలే ఇస్తామని చెప్పటం దారుణమన్నారు. ప్రభుత్వం ఒక్కో ఎకరాకు పద్దెనిమిది వేలు బాకీ ఉందని మండిపడ్డారు బండి సంజయ్. రుణమాఫీ, బోనస్ పేరుతో ఇప్పటికే మోసం చేసిందని, ఇప్పుడు భరోసాతో మరోసారి అన్యాయం చేసిందని ఫైర్ అయ్యారు.
పాతోళ్ళు పదివేలు ఇస్తే మీరు పదిహేను వేల రూపాయలు ఇస్తారని చెప్పి నమ్మే మీకు ఓటేస్తే సంవత్సరం నుంచి ఇయ్యనే ఇయ్యలేదు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు, పదిహేను వేల రూపాయలు ఇయ్యక పన్నెండు వేల రూపాయలు ఇస్తామంటున్నారు. మరి పన్నెండు వేల రూపాయలు ఇస్తే ఇప్పటికే రెండు విడతలు ఇవ్వాలి, ఇది మూడో విడత. అంటే ఒక్కొక్క రైతు అకౌంట్లో పద్దెనిమిది వేల రూపాయలు వేయాలి. మీరు వేస్తారా ఏరా? మీరు వచ్చే సంవత్సరం అయింది, ఇప్పటికే పన్నెండు వేల రూపాయలు ఆల్రెడీ వేయాలి. ప్లస్ మళ్ళీ ఇప్పుడు ఇంకో విడత వేయాలి, ఏది ఆరు వేల రూపాయలు, పన్నెండు వేలు ప్లస్ ఆరు వేలు పద్దెనిమిది వేల రూపాయలు ఇవాళ మీరు ఒక్కొక్క రైతు అకౌంట్లో వేయాలి. రైతులు, కౌలు రైతులు, వ్యవసాయకులు అందరికీ ఇస్తామన్నారు. పద్దెనిమిది వేల రూపాయలు రైతుల అకౌంట్లో వేస్తారా వేరా? ఈ సంవత్సరం పాటు పైసలను దాచిపెట్టుకొని ఇప్పుడు వేస్తారట. ఎందుకంటే ఇప్పటికే దాదాపు ఇరవై రెండు లక్షల మందికి రైతు భరోసా అందనే లేదు. ఐదు వందల రూపాయల బోనసు ఇరవై శాతం కూడా ఎవరికి ఇవ్వనే లేదు. బోనస్ కూడా అన్ని పంటలకు అన్ని రకాల వడ్లకి ఇస్తున్నారు, మళ్ళీ సన్నబొడ్లు అంటారు, అది కూడా అది కూడా మోసం చేశారు.